నాకు తెలుసు అనుకునేటోళ్ళకి ఏది అర్థం కాదు. నువ్వు ఎన్నోసార్లు ఈ వచనం వినుంటావు, కానీ ఇంకేమైనా దొరుకుతుందేమో అనుకునే వారికి జ్ఞానము దొరుకుతుంది. ఈ లోకములో అన్య దేవతలను మొక్కుతున్న వారు కూడా చాలా మందిలో వేషధారులు ఉన్నారు, భక్తిపరులు ఉన్నారు. నిజముగా దేవుడు అనుకొని మొక్కుతున్న భక్తి రసము కలిగిన వాళ్ళు ఉంటారు, కానీ స్వార్థము కొరకు ఏదో అట్లా మొక్కాలే, ఏమైనా మనకు మేలు జరుగుద్దామని మొక్కేటోళ్ళు కూడా ఉంటారు. అలాంటి శరీర సంబంధమైన వ్యక్తులు, భక్తి రసము లేని వాళ్ళు యేసులోకి వచ్చిన ఇక్కడ కూడా వేషధారులే. Praise lord. అందరికీ వందనాలు. ప్రభు అయిన క్రీస్తు నుండి మీకు కృపా సమాధానాలు కలుగునుగాక. శ్రీ సత్యదేవ మినిస్ట్రీ ఛానల్లో ప్రసారమవుతున్న విశ్వవిజ్ఞాన వేద పాఠాలు అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి చూస్తున్నట్టు ప్రేక్షకులకు, క్రీస్తునందు దాసు దాసురాలకు, దేవుని పిల్లలందరికీ మా నిండు మనసుతో స్వాగతము, ఘన స్వాగతం పలుకుతున్నా. నేటి మన ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథము నుండి గలతీలు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం ఒకసారి.
నేను చెప్పునదేమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
ఆ
శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును.
చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వేశ్వర, సర్వము ఎరిగిన వాడా, ఈ అఖిల బ్రహ్మాండాన్ని సృష్టిని పరిపాలిస్తున్న మహానీయుడవు, ఈరోజు మరొక దినము అయ్యా ఈ ఛానల్ ద్వారా మాట్లాడుటకు నాకు కృప చూపిన నీకు స్తోత్రములు. వింటున్న సోదరి సోదరుని బట్టి, బిడ్డలందరిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ విశ్వవిజ్ఞాన వేద పాఠ కార్యక్రమాన్ని అనేకుల హృదయంలోకి దూసుకెళ్ళి అనేకులకు కనువిప్పు కలిగి నీకు ఇంకా దగ్గర అవుటకు ఈ పాఠాలని అందరూ వినుటకు సాయం చేయండి. వింటున్నటువంటి వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా నీ కృపచేత ఆశీర్వదించి దీవించి మరొకసారి జ్ఞాపకం చేసుకోమని చెప్తున్న నీ దాసుని, వింటున్న నీ బిడ్డలందరినీ నీ స్వాధీనంలో ఉంచుకొని నడిపించుమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు. Praise lord. ఈ సమయములో దేవుడారా చదవబడిన లేఖన భాగములో మనకు దేవుడు తెలియపరుస్తున్న సత్యాన్ని మనం గ్రహించుదాం. ఈ పాఠాలను, విశ్వవిజ్ఞాన వేద పాఠాల కార్యక్రమాలని ప్రతి వారము, ప్రతి శుక్రవారము పెడుతున్నటువంటి యొక్క మెసేజ్, మరి ఇతరత్ర కార్యాలు కూడా సువార్త సంబంధించినవి మరి కొన్ని పెడుతున్నాం. మరి తప్పక మీరు చూస్తున్నారని మేము నమ్ముచున్నాం. చూస్తున్నటువంటి వారికి ఒక చిన్న ఆ విన్నపం ఏంటంటే, మీరు ఒకసారి ఈ యొక్క సబ్జెక్టు ఒకసారి వినగానే అర్థం కాదు, ఒక రెండు సార్లు మూడు సార్లు అన్నా నేను చెప్తాను. ఎందుకంటే షార్ట్ కట్లోనే పెద్ద సంగతి చెప్పాలని ప్రయత్నిస్తుంటాను కనుక మీరు వినండి, అనేక సంగతులు మీకు తప్పక తెలుసుకుంటారు. మంచిది. ఈ సమయంలో చదవబడిన లేఖన భాగములోని మరి మనము అందులో ఇమిడి ఉన్నటువంటి సత్యాన్ని, అంతర్లీనమైన సత్యాన్ని మనము వెలికి తీసి దాన్ని చూద్దాం, నేర్చుకుందాం. పరిశుద్ధాత్ముడు మనకు ఏం నేర్పించబోతున్నాడో ఒకసారి తెలుసుకుందాం. గలతీ పత్రిక ఐదు పదహారులో ఒక మాట మనం చదువుకున్నాం. ఈ అధ్యాయము కానీ ఇక్కడ రాసిన పదాలు కానీ శరీర సంబంధమైన క్రియలు, ఆత్మ సంబంధమైన ఫలములు. శరీర సంబంధమైన వాటిని క్రియలను పిలిచాడు, ఆత్మ సంబంధమైన వాటిని ఫలములు అని అన్నాడు. సరే, ఇవి అందరికీ తెలిసినవే. భూలోకమంతటా ఉన్నటువంటి క్రైస్తవులందరికీ ఈ వచనాలు తెలుసు. ఈ ఈ వచనం మీద అనేకమైనటువంటి బోధలు మరి తెలిసి తెలియపరిచినటువంటి సేవకులు, మహా గొప్ప జ్ఞానులు ఎంతోమంది ఉన్నారు. ఎన్నో రకాలుగా బోధలు చేశారు. సరే, అవన్నీ నేను నేను చెప్పట్లేదు. ఈరోజు నేను ఒక ఒక విషయాన్ని జ్ఞాపకం చేద్దామని వచనం తీశాను. అది మనం ఒకసారి ధ్యానిద్దాం. ఏంటి విషయం అంటే, శరీరము ఆత్మకు, ఆత్మ శరీరమునకు ఒకదానికొకటి విరోధముగా ఆపేక్షించుచున్నది.
విరోధముగా అపేక్ష
ఏమిటారా, ఒక మనిషిలో శరీరము, ఆత్మ, ప్రాణం మూడుంటాయి. ప్రాణాత్మలకును శరీరానికి ఒకదానికొకటి విరోధముగా ఆపేక్షించుచున్నాయట. అంటే ఒకటి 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 కోరుకుంటే ఇంకోటి ఇంకోటి కోరుకుంటుంది. నాకు ఇది కావాలి అని ఆత్మ అంటే, నాకు ఇది కావాలని శరీరం అంటుంది. ఒక మనిషిలో ఉన్న ఈ రెండు భాగాలలో అతని మనిషికి ఉండేది ఒకటే మనసు కదా. రెండు ఆలోచనలు ఎలా ధోరణి నడుస్తున్నాయి? ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు ఒక రకమైన ఆలోచనలు, శరీర సంబంధమైన ఆలోచనలు ఒక రకమైన ఆలోచనలు. అసలు ఈ శరీరమును ఆత్మను ఎందుకు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి? ఎందుకు వాటికి పడటం లేదు? ఒక ఒక ఇద్దరు ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులకు గొడవ రావాలంటే, ఇద్దరు వ్యక్తులకు మరి ఏదన్నా భేదములు రావాలంటే, ఒక వ్యక్తికేమో ఒక అలవాటు ఉండాలి, ఒక వ్యక్తికేమో ఒక అలవాటు ఉండాలి, ఒక వ్యక్తికేమో ఒకటి ఇష్టమై ఉండాలి, ఒక వ్యక్తికేమో మరొకటి ఇష్టమై ఉండాలి. అప్పుడు వాళ్ళిద్దరికి పడదు. లేదురా బాబు నాకు అది నచ్చదు అంటే నాకు ఇది నచ్చదు, నేను అలా ఉండనంటే నేను ఇలా ఉండను. వాళ్ళిద్దరికి స్నేహం కుదరదు, గొడవలు అవుతాయి.
వాడు తాగుబోతాడు, మందు తాగాలంటాడు. వాడు నేను తాగనురా బాబు, నాకు ఇష్టం లేదంటుంటాడు. వాళ్ళిద్దరికి ఎలా ఫ్రెండ్షిప్ అవుతుంది? తాగుబోతులు తాగుబోతులు ఒకరు అవుతారు, తాగని వారు తాగని వారు ఫ్రెండ్షిప్ అవుతారు. చెడు గుణాలు, అలవాట్లు, వ్యసనాలకు అలవాటైన వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్షిప్ ఒక గుంపు తయారవుతుంది. ఎలాంటి వ్యసనాలు, చెడు ఆలోచనలు మరి లేని వారికి మంచి వారందరూ ఒక గుంపు అవుతారు. ఆ కోతులు కాకులు కలిసి బతకవు కదా, కోతులు కోతులే, కాకులు కాకులే. అలాగే సరే, ఇవి రెండు రెండు భాగాలు ఉన్నాయి కనుక వేరు వేరుగా అనుకుందాం. కానీ ఒక మనిషి లోపల రెండు భాగాలు మరి ఒకదానికి కూడా వ్యతిరేకంగా ఎందుకు ఆపేక్షించుచున్నాయి? స్నేహితులారా, ఈ విషయం ఒక్కటి మీకు నేను చెప్పి ముగించేస్తాను. మరొక కోణ నుండి ఇలా తెలియపరచుటకు నేను ప్రయత్నం చేస్తున్నాను దేవుని సహాయంతో. ఒక మనిషిలో ఒక మనస్సు ఉంటుంది. ఆ మనస్సు శరీరములోను ఆత్మలోను రెండు గదుల్లో నివసిస్తూ ఉంటుంది. ఈ రహస్యము ఈరోజు నేను బయట పెడతాను. మీరు జాగ్రత్తగా మనస్సు నిలిపి వినండి దయచేసి. నాకు తెలుసు అనుకునేటోళ్ళకి ఏది అర్థం కాదు. నువ్వు ఎన్నోసార్లు ఈ వచనం వినుంటావు, కానీ ఇంకేమైనా దొరుకుతుందేమో అనుకునే వానికి జ్ఞానము దొరుకుతుంది. ఆత్మలో, ఆత్మ అనే కంపార్ట్మెంట్లో ఒక రూమ్ ఉన్నది, ఒక గది, గది అనుకుందాం తెలుగులో, ఓకే. శరీరం అనే కంప ఒక దాంట్లో ఒక రూమ్ ఉన్నది. ఈ రెండు గదుల్లో అందులోను ఇందులోను నివాసం ఉండి అందులో ఇందులో రెండిట్లో జంప్ అవుతూ నడిచే ఒకే ఒక్క వ్యక్తి మనస్సు. ఈ మనస్సుతోనే ఉన్నది అసలు ఈ కథ అంతా. మానవుని పతనానికి కారణము మనసే, మానవుని అభివృద్ధికి కారణము మనసే. నేను చెప్పాను, ఒక నేను ఎప్పుడు వచ్చినా ఏ వచనం తీసుకొచ్చినా ఒక కొత్త కోణంలో తీసుకెళ్తాను. అది పరిశుద్ధాత్ముడు నాకు చెప్పాడు. ఈ ఛానల్ ద్వారా నువ్వు ఎప్పుడు మాట్లాడినా నువ్వు సంఘాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి చెప్పుకున్నావు అవి కాదు, నువ్వు ఒక కొత్త కోణం నుండి మంచి విషయాన్ని వారికి తెలియపరచు అని చెప్పాడు. అందుకనే నేను బతికినంత కాలం ఏదో చెప్తా, అది ఇంటర్నెట్లో ఉండిపోతుంది. తరతరాలుగా ముందున్న యేసు ప్రభు వచ్చే వరకు దేవుని సిద్ధమైతే దానికి ఇష్టమైన వాళ్ళు ఆకర్షింపబడి రక్షింపబడతారు, తెలుసుకుంటారు, జ్ఞానులు అవుతారు అని నాకు ఆశ. అంతే, ఇంకేం లేదు. నా లోపల ఉన్న సత్యాన్ని నేను బయటికి చెప్పేయాలి, దాచుకోవద్దు, అది ఆశ. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ మనసుతోనే ఉన్నది మనకంత బాధ. అందుకే బైబిల్ అంతట్లో ఎక్కడ చూసినా యేసయ్య మారు మనసు పొందండి, మనసు మార్చుకోండి, రూపాంతరం చెందండి, మారు మనసు పొందండి, మనసు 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 మనసు. అసలు ఈ మనసుకు పతనము ఎలా జరుగుతుంది, ఎక్కడ దారి తప్పిపోయిందో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. బయట సంగతులన్నీ చూస్తాం, తెలుసుకుంటాం, కానీ మనలోని సంగతి మనము చూసుకోము.
ఆకాశము పైకెళ్ళిపోయి మరో గ్రహం గ్రహం మీద మరి ప్లాట్లు చేసుకొని ఇండ్లు కట్టుకొని బతుకుదామని మానవుడు అక్కడ దాకా చేరుకున్నాడు. చంద్రుని పైకి చేరుకున్నాడు, అనేక సంగతులు తెలుసుకున్నాడు, ప్రకృతిలో ఎన్నో శక్తులను వశపరుచుకొని ఎన్నో కంప్యూటరు, ఎలక్ట్రానిక్ ఎన్నో తయారు చేసుకున్నాడు, ఎన్నో సవలతులు చేసుకున్నాడు, ఎన్నో వాహనాలు చేసుకున్నాడు. కొన్ని గంటల్లోనే కొన్ని లక్షల కిలోమీటర్లు వెళ్ళిపోయే మరి ఎన్నో వాహనాలు చేసుకున్నాడు. మానవుడు ఎన్నిట్లో అనేక విషయాలు అభివృద్ధి చెందాడు, కానీ తనను తను పరీక్షించుకునే విషయంలో పతనమైపోయాడు. ఇగో ఇక్కడుంది ఆ సంగతి ఒక్కటే బైబిల్ చెప్తుంది, ఇంకెవ్వరు చెప్పలేరు. నువ్వు ఎక్కడ నాశనం అయ్యావో, ఎక్కడ పతనమైపోయావో బైబిల్ ఒక్కటే ఈ ప్రపంచంలో చెప్పేది కదా, ఇంకెవ్వరు చెప్పజాలరు, ఏ గ్రంథము చెప్పజాలదు. చూశారా, మానవుని మనస్సు దేహములో రెండు భాగాల్లో నివసిస్తుంది. శరీరములో నివసిస్తుంది, ఆత్మలో నివసిస్తుంది. ఆత్మలో గదిలో నివసిస్తుంది, శరీర గదిలో నివసిస్తుంది. అయితే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే, యేసుక్రీస్తును నమ్ముకొని సత్యవాక్యము నిన్న వారి మనస్సు ఆత్మలో ఎక్కువ కాలము నివసిస్తుంది. సత్యదేవుని తెలుసుకొని మారు మనసు పొంది ఆ నిజమైన క్రైస్తవుడు శరీరం గురించి మాట్లాడుతున్నాను. ఆత్మలో మనసు ఎక్కువ కాలము నివసి ఎక్కువ సమయం నివసిస్తుంది, శరీరములో తక్కువ సమయం నివసిస్తుంది. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీకు ఎదురవుతున్నటువంటి సంఘాలలో, దేవుని బిడ్డల్లో ఎదురవుతున్న అనేకమైన సాతాను యొక్క కుయుక్తులన్నీ ఇందులో బయటపడతాయి. ఇదొక్కటి గిట్ట తెలుసుకుంటే అసలు ఎందుకు ఇట్లయిందో ఏంటి ఏమో ఏమో పోనీలే అనకుండా ఆహా ఎందుకు అయిందా అని తెలిసిపోద్ది మీకు. అంత క్లియర్గా మీకు చెప్తున్నాను ఈరోజు. ఒక క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడు, దైవాన్ని వెంబడిస్తున్న నిజ క్రైస్తవుడు, నేను నిజ క్రైస్తవుడు నుంచి మాట్లాడుతున్నాను. ఆ నిజ క్రైస్తవుడి యొక్క మనసు ఆత్మ అనే రూములో, ఆత్మ అనే గదిలో తొంభై శాతం నివసిస్తుంది. అప్పుడప్పుడు శరీరం అనే గదిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. మళ్ళీ వెంటనే రియలైజ్ అయ్యి బయటకు వచ్చేసి మళ్ళీ ఆత్మ గదిలోనే కూర్చుంటాడు. ఇది క్రైస్తవుని యొక్క పరిస్థితి. ఎందుకంటే పరిశుద్ధాత్మ అతనిలో ఉంటుంది కనుక శరీరములో వాడు ఎక్కువసేపు ఉండడు. కోపానికి ఒక్కోసారి గురి అవుతాడు, ఓసారి కోపం చేస్తాడు, భార్య మీద పిల్లలు కోపడతాడు, తొందరపడతాడు, నోరు జారుతాడు, ఏదో ఆశపడతాడు. మళ్ళీ వెంటనే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో కొన్ని నిమిషాల్లోనే, గంటల్లోనే శరీరం అనే గదుల్లో నుండి మనిషి మనసు వెంటనే ఆత్మ గదిలోకి వచ్చేస్తుందో, దేవా నన్ను క్షమించు, నేను ఇంతసేపు ఇట్లా మాట్లాడిన, అలా నోరు జారాను, నేను తప్పు చేశాను ప్రభా, నన్ను క్షమించని పశ్చాత్తాపం పొంది మళ్ళీ దృఢచిత్తుడై నిలబడతాడు. ఇది నిజ క్రైస్తవుని పరిస్థితి.
ఇప్పుడు చూడండి, యేసు ప్రభుని నమ్మని ఒక తెలియనటువంటి వ్యక్తిని గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఇక వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే దేవుడారా, శరీరం అనే గదిలో తొంభై శాతం నివసిస్తాడు దేవుని నమ్మని వాడు. ఆత్మ అనే గదిలో టెన్ పర్సెంట్ ఉంటాడు. ఉల్టా, భక్తునికి ఉల్టా ఉంటాడు. అయితే ఎప్పుడో కొద్దిగా ప్రేమ భార్య దగ్గరనో బిడ్డ పిల్లల దగ్గరనో ఎక్కడనో అతన్ని మెచ్చుకుంటే మంచి స్నేహితుని దగ్గరనో యథార్థంగా ఉంటాడు అనమాట. అది ఆత్మలో ఒక టెన్ పర్సెంట్. మళ్ళీ అతనికి కొంచెం తేడా కనబ మాట్లాడేవంటే నా నీ మాట నేనపో, నువ్వెవడిరా. స్వార్థం, పగ, ద్వేషం, కోపం, కలహం, కోరికలు, శరీర కోరికలు. మనిషికి తన భార్యకు తన పిల్లలకు తెలియకుండా తన హృదయంలో అనేకమైనటువంటి కోరికలు ఉంటాయి. ఇంకొక నరునికే తెలియదు అది. నీ లోపల ఉండే కొన్ని సీక్రెట్ కోరికలు నీ కుటుంబానికి కూడా తెలియదు, నీకు కూడా ఒక్కొక్కసారి తెలియదు నువ్వెవరు. అలా నిన్ను నడిపిస్తుంది నీ మనసు. అయితే ఈ ఇలాంటి దైవాన్ని తెలియని, వాక్యం తెలియని మనిషి యొక్క మనసు నైంటీ పర్సెంట్ శరీరం అనే గదిలో ఉంటుంది కనుక వాడు శరీరేచ్ఛలు నెరవేరుస్తాడు. ఆత్మ అంటే ప్రేమ దయ అనేది టెన్ పర్సెంట్ కొద్దిగా అట్లా ఉంటుంది అంతే. కానీ అందులో ఆ రూమ్లో ఆత్మ అనే గదిలో అతడు ఎక్కువ సేపు ఉండడు, ఎప్పటికీ అటు వెళ్ళిపోతుండు అటు వెళ్ళిపోతుండు అటు వెళ్ళిపోతాడు లోకాశలోకి తొందరగా ఆకర్షింపబడుతుంటాడు. అయితే అతడు దేవుణ్ణి నమ్ముకొని నిజదేవుని తెలుసుకొని మారు మనసు పొందినడైతే, అయితే శరీరం అనే గదిని వదిలిపెట్టి ఆత్మ అనే గదిలోకి వచ్చి నైంటీ పర్సెంట్ కూర్చుంటాడు. ఎప్పుడో అనుకోకుండా కోపమో ఆ నోరు జారో తప్పైతే అట్లా పోయి ఇట్లా వస్తాడనమాట శరీర గదిలోకి, మొత్తానికి కాదు. రైట్, ఇది ఇద్దరి పరిస్థితి, నమ్మినోని పరిస్థితి, నమ్మనోని పరిస్థితి. ఇప్పుడు నమ్మి నమ్మనోని పరిస్థితి, నువ్వు వెచ్చగాన నుండు చల్లగా నుండు, నులివెచ్చగా ఉండకన్నాడు చూసినావా దేవుడు. ప్రకటన గ్రంథంలో తెలుసుకుంటాం మాట మనం మూడో అధ్యాయంలో. అయితే వీరెవరంటే ఇటు లోకము పూర్తిగా పోరు, ఇటు క్రీస్తులోకి పూర్తిగా రారు. అటు సగం ఇటు సగము సరిసగ భాగం వేసుకొని కూర్చుంటారు. అందుకే వీళ్ళని వేషధారులు అని అంటుంది బైబిల్. అయితే వాళ్ళు ఎప్పుడు మారుతారో ఎప్పుడు ఏం చేస్తారో మనకు అర్థం కాదండి. వాళ్ళతోని దేవుళ్ళరా లోకానికి ప్రమాదమే, సంఘానికి ప్రమాదమే. దేవునికి స్తుతి కలుగును గాక. అది ఎంత భయంకరం! లోకానికి ప్రమాదమే, ఇటు సంఘానికి ప్రమాదమే. దేవుని పని చెడగొట్టేస్తాడు. ఎప్పుడు ఆ వ్యక్తి తనకు నచ్చకపోతే ఏ గదిలోకి వెళ్తాడో, ఎప్పుడు ఏం చేస్తాడో అని గ్యారంటీ, నమ్మకం లేదు.
కరుణామయుడైన యేసు మనుషుల హృదయాలని పరిశోధన చేస్తున్నాడు, అందరి హృదయాలని పరీక్షిస్తున్నాడు. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ మనస్సును గురించి మాట్లాడుతున్నమాట. అందుకే గలతీ పత్రికలో శరీరమును ఆత్మ, ఆత్మకును శరీరము ఒకదానికొకటి విరోధముగా అపేక్షించుచున్నది.
విరోధముగా అపేక్షించును.
అది అసలు కథ. అసలు ఈ శరీరము ఈ ఆత్మలో ఈ ఈ ఒకదానికొకటి విరుద్ధంగా అపేక్షించే స్థితిలో దేవుడు మనిషిని ఎందుకు చేశాడు? మనిషి యొక్క స్థితిగతి, ఈ పరిస్థితి ఎందుకు ఇలా అయింది? ఈ ఆత్మ అనే గదిలో, ఈ శరీరం అనే గదిలో, ఈ రెండు గదుల్లోకి మానవుడు జంప్ అవటానికి, అటు ఇటు తిరగడానికి కారణం ఏంటి? మానవుని పతనానికి అసలు కారణం ఏంటి? ఇది ఎప్పుడు ప్రారంభమైంది? మనము ఒకసారి ఆలోచించినట్లయితే, మొట్టమొదట దేవుడు మానవుని సృజించినప్పుడే ఈ పెను ప్రమాదం సంభవించింది. దేవుడు నరులను యథార్థవంతులుగా చేశాను అని ఉంది బైబిల్లో. స్నేహితులారా, ఆ సమయంలో దేవుడు మానవుని సృజించినప్పుడు, ఆదాముని సృజించినప్పుడు మానవుని యొక్క ఆత్మ అనే గదిలోనే మానవుని మనస్సు పూర్తిగా నివసించింది. శరీర సంబంధమైన గదిలోనికి అసలు ఆదాము వెళ్ళనేలేదు. అలాగ దేవునితో కొన్ని సంవత్సరాల సహవాసం, ఆత్మ సంబంధమైన క్రియలు, ఆత్మ సంబంధమైన ఆలోచనలు ఆదాముకి. దేవుడు రోజు చల్లపూట ఏదైనా తోటకు వచ్చి వారిని పిలిచి ఎత్తుకొని ముద్దు పెట్టుకొని తొడ మీద కూర్చోబెట్టుకొని మాట్లాడి వెళ్ళేవాడు. ఒకసారి వారిని పరీక్షకు వదిలినప్పుడు అపవాది సర్పం సర్పం యొక్క దేహమును ఆవరించి, వాడు ఎవరిని ఆవరించాలన్నా కానీ వాని ప్రమేయము లేకుండా మరి బలిమిటికి పాపము సాతాను చేయజాలడు. జాగ్రత్త వినాలి. నరుడు చేసే పాపానికి సాతాను ఒక్కడే బాధ్యుడు కాదు, నరుడు కూడా సగబా సగము బాధ్యుడు అవుతాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆదాము ఆత్మ గదిలో ఉన్నటువంటి ఆదాము అవ్వ, ఆ ఆది కాండంలో ఏం జరిగిందో ఒకసారి మన వచనం చదువుకుందాం. ఆది కాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
ఆ ఆ ఆ
అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను.
ఆ ఆ చాలు. భయము లేని నరుడు భయపడుతున్నాడు, దేవుని స్వరము వినలేకపోతున్నాడు, రోజు వినేటోడు వినలేకపోతున్నాడు.
అతడు దిగంబరుడని తన శరీరం విషయంలో ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు శరీరం గురించి అసలు ఆదాము ఆలోచించలేదు. ఇప్పుడు ఏం జరిగింది ఆదాము అంటే, ఆత్మ గదిలో నుండి మనస్సు శరీర గది శరీరం అనే గదిలోనికి ప్రవేశం మొదలైంది. అందుకే సాతాను ఈ లోకంలో ప్రతి నరుణ్ణి శరీర క్రియల్లో, శరీర సంబంధమైన వాటిలో పడగొడుతూ ఉంటాడు. శరీర అవయవాలను ప్రేరేపిస్తూ ఉంటాడు. శరీర సంబంధమైన వాటిలో మానవుని నేను ప్రే పురిగొలిపి నడిపించినట్లయితే ఆటోమేటిక్గా దేవునికి వాడు దూరం అయిపోతాడని మనకు తెలుసు. దేవుడు నరుణ్ణి చేసిన విధానము ఆత్మ సంబంధమైనటువంటి విధానం. దాని తర్వాత శరీర సంబంధమైన గదిలోనికి మనసుని లాక్కొచ్చింది సైతాన్. అవ్వ పండు తినాలన్న ఆశ ఆమెకు ఫస్ట్ దాని మీద ఎక్కువ దృష్టి లేకుండే, కానీ అది తింటే ఏదో ఒక ఆరోగ్యం వస్తుంది, ఒక మహిమ వస్తుంది నీ శరీరానికి అని సాతాను ప్రేరేపించాడు. అందుకే తినగలిగారు. ఎప్పుడైతే పండు తిన్నారో, దేవునికి వ్యతిరేకం తప్పు చేశారో, వెంటనే ఇప్పుడు చూడండి వారికి శరీరము దిగంబరత్వము కలిగి ఉన్నదని గుర్తుపట్టేసి బాధపడుతున్నారు. ఆకులు చుట్టుకుంటున్నాడు, భయపడుతున్నాడు, స్వరం విని పొదలు దాక్కుంటున్నాడు. అంటే వారి మనస్సు ఇంకో గదిలోని కూడా వెళ్ళిపోయింది. ఈరోజు ప్రతి నరుడు, ఆ రోజు మొదటి నరునితో వచ్చిన ఈ పరిస్థితి ఈరోజు ప్రతి నరుని యొక్క పరిస్థితి అదే దేవులారా. మన మనస్సు ఇటు శరీర అనే గదిలోనికి, ఇటు ఆత్మ అనే గదిలోనికి, రెండు గదిలోనికి ప్రవేశిస్తుంది. దేవుడు సృజించినప్పుడు ఆత్మ అనే గదిలో ఒకే మనస్సు కలిగినటువంటి మనుడు ఇప్పుడు శరీరంలోని కూడా జంప్ అవడం ద్వారా మీరు రెండు మనసులుగా కలిగిపోయారంటున్నాడు దేవుడు. యాకోబు పత్రిక నాలుగు ఎనిమిది చదువుదాం.
దేవుని యొద్దకు రండి, అప్పుడాయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
ఎన్ని ద్విమనస్కులు అంటే, ద్వి అంటే రెండు, రెండు మనసులు ఎట్లయినాయి అంటే ఇటు శరీర సంబంధమైన మనసు, ఇటు ఆత్మ సంబంధమైన మనసు. కనుక శరీర సంబంధమైన మనసులో జీవిస్తూ ఇటు ఆత్మ సంబంధమైన మనసులో కూడా ఆత్మ ఆత్మ గదిలోను శరీర గదిలోను రెండు గదుల్లో జీవించే వారిని ద్విమనస్కులు అంటారు. రెండు మనసులు గలవారు వారిని వేషధారులు అంటారు. అదే భక్తుడైతే నూ నూటికి తొంభై శాతము నిజమైన మారు మనసు పొందిన భక్తుడు నూటికి తొంభై శాతము మరి ఆత్మ గదిలో నివసిస్తుంది మనసు. ఏదో పది పర్సెంట్ అట్లా తన అనుభవం కొరకు ప్రాక్టీస్, దేవుడు అప్ప చెప్తున్నటువంటి ఒక సాధన కొరకు అందులోకి వెళ్ళి వెంటనే ఏదో తప్పు చేసినా మళ్ళీ వెంటనే బయటకు వస్తుంటాడు. అదే దేవుణ్ణి నమ్మనటువంటి వ్యక్తి తొంభై శాతం శరీర కోరికలు నెరవేర్చుకో శరీర సంబంధమైన కంపార్ట్మెంట్లో ఉంటాడు. మరి పది శాతమే ఆత్మ. అప్పుడప్పుడు ఏదో ప్రేమ కలిగినట్టు, బాధ కలిగినప్పుడు, కుటుంబ సమస్యల బాధల్లో ఏదో ఎప్పుడు వస్తుంటాడు, పోతుంటాడు. అందుకని ఈ రెండు మనసులు గల వాడు భయంకరమైన వ్యక్తులు. ఈ రెండు అందులో ఇందులో కాకుండా రెండు సగం సగం ఉండే వారిని వేషధారులు అంటారు, ద్విమనస్కులు అంటారు. రెండు మనసులు దేవునికి, ఆ దేవుని యొక్క భక్తికి పనికిరావు, పరలోక రాజ్యం నడిపించవు. మనము ఏదో ఒక నిర్ణయం చేసుకోవాలంటుంది బైబిల్. ఏడు ఇరవై ఒకటి రోమా ఏడు ఇరవై ఒకటిలో ఒకసారి మనం చదువుకుందాం.
కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది.
అది వేరొక నియమం ఏదో నా లోపలున్నది, అది నేను చెయ్యొద్దనుకున్న పని చేయుటకు నన్ను ఒత్తిడి చేస్తున్నది. అదే శరీర సంబంధమైన మనస్సు, పాప నియమం అదొకటి ఉన్నది. కానీ దాన్ని గెలుస్తున్నాడు పౌలు స యేసుక్రీస్తు సహాయముతో. కనుక దేవుని సహాయముతో గెలుస్తున్నాడు, దేవుని సహాయం కోరుకుంటున్నాడు. భక్తి రసము కలిగిన భక్తుడు కనుక దాంట్లో ఉండలేకపోతున్నాడు శరీరం అనే గదిలో. ఈ లోకములో చాలామంది మరి ఎన్నో పాపాలు తప్పులు చేసుకుంటూ ఉంటూ వారిని ఎవరినైనా తప్పు పాపాలు చేస్తున్న వారిని దెయ్యాలు ఆవరిస్తే వాళ్ళు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనం సేవకుడు ప్రార్థించినప్పుడు ఆ దెయ్యాలు వదిలిపెట్టిపోతే కొంతమంది వ్యక్తులు అద్భుతంగా దేవుణ్ణి హత్తుకుంటారు, మారు మనసు పొందుతారు. ఎందుకంటే అతడికి ఫస్ట్ నుండే కొంత మంచిని ఇష్టపడే భక్తి రసం ఉండే అతనికి ఆత్మ సంబంధమైన గదిలో ఎక్కువ శాతం నివసించేవాడు కొంత గొప్ప దాన్ని బయటకు వచ్చేస్తాడు. అదే భక్తి రసము లేనివాడు, చెడునే ఇష్ట పాపమును ఇష్టపడేవాడికి దెయ్యం పడితే వాడిని మనము దెయ్యము ప్రార్థన చేసి ఎల్లగొట్టినా సరే మంచిగా అయినా సరే వాడు చర్చికి రాడు, మారు మనసు పొందడు. అరే ఇది ఇంత అద్భుతం జరిగింది, వీడు ఎందుకు మారట్లేదు, దేవుని నమ్ముతారంటే మొదటి నుంచి అతని లోపల భక్తి రసం లేదు, ఆడు శరీర సంబంధమైనటువంటి వ్యక్తి. అందుకే దేవుని ప్రణాళికలో ఉన్నవారు దేవుని రాజ్యానికి చేరాలని దేవుడు తన అనాది సంకల్పములో దేవుడు నిర్ణయించిన వ్యక్తులు ఆత్మ సంబంధులు గనక వారు ఈ లోకములో ఉన్నా సరే వాళ్ళు వెంటనే దేవుడు దొరకంగానే బయటకు వచ్చేస్తారు. అందుకని ఈ లోకములో అన్య దేవతలను మొక్కుతున్న వారు, మరి అనేకమైన దేవతలను మొక్కుతున్న వారు కూడా చాలా మందిలో వేషధారులు ఉన్నారు, భక్తిపరులు ఉన్నారు. నిజముగా దేవుడు అనుకొని మొక్కుతున్న భక్తి రసము కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ స్వార్థము కొరకు ఏదో అట్లా మొక్కాలే, ఏమన్నా మనకు మేలు జరుగుద్దామని మొక్కేటోళ్ళు కూడా ఉంటారు. అలా అలాంటి శరీర సంబంధమైన వ్యక్తులు, భక్తి రసము లేని వాళ్ళు యేసులోకి వచ్చిన ఇక్కడ కూడా వేషధారులే. నిజమైన భక్తి రసము కలిగిన వాళ్ళు ఎక్కడ తెలియక ఎన్ని మొక్కినా సరే సత్యదేవుడు దొరికిండంటే వదిలిపెట్టనే వదిలిపెట్టరు. అందుకని నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనం శరీర సంబంధమైన గదిలో ఉన్నాము, కానీ సత్యము దొరకంగానే ఆత్మ సంబంధమైన గదిలోనికి వచ్చేసాం.
ఈ ఆత్మ సంబంధమైన గదిలో మనం ఎక్కువసేపు నివసించడానికి ప్రయత్నిస్తున్నాం. శరీర సంబంధమైన గదిలోకి మనం వెళ్ళట్లేదు. అందుకే మనల్ని ప్రేరేపించేటువంటి దురాత్మ శక్తులను మనం జయించగలుగుతున్నాం. ఈ ప్రేరేపణ గలతీ పత్రిక ఐదు ఎనిమిదిలో ఉంటుంది చూడండి. గలతీ సంఘానికి పౌలు గారు రాసినట్టు గలతీ ఐదు ఎనిమిది. ఆ ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలగలేదు.
ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలుగలేదు.
గలతీ సంఘమా, మిమ్మల్ని ఎవరు పిలిచారు అంటే దేవుడు పిలిచాడు. ఆ మిమ్మల్ని పిలిచిన ఆ దేవుని వలన కలగలేదు. మరి ఎవరిన ఎవరి వలన కలిగింది? సాతాను వలన కలిగింది. చూసారా, సాతాను దేవుని నమ్మిన తర్వాత కూడా మనల్ని ప్రేరేపించే ప్రయత్నం చేస్తాడు. కానీ మనం మాత్రం శరీర గదిలోకి వెళ్ళొద్దు, మనం వినకూడద్దు. మనం తెలుసుకోవాలి, బయటికి రావాలి. మీరు మొదట ఆత్మానుసారంగా భక్తిని ఆరంభించి శరీరానుసారంగా ముగించుదురా అని చెప్పి గద్దిస్తూ మిమ్మల్ని పిలిచిన వాని వలన ఈ ప్రేరేపణ మీకు కలగలేదు అని చెప్పి రాస్తున్నాడు. దేవులారా, మన లోపల రెండు గదులు ఉన్నాయి. నువ్వు ఏ గదిలో ఉన్నావో ఈరోజు చూసుకో. ఒకవేళ ఈ లోకం అనే గది, ఈ శరీరం అనే గదిలో నువ్వు నివసించినట్లయితే నీ టైం అంతా ఈ లోకములో, సినిమాల్లో, యూట్యూబ్లో, అన్లా ఇన్లా ఎంజాయ్లో, అటు ఫంక్షన్లో, ఇటు ఇటు లోక వ్యవహారంలో, సినిమాల్లో, రాత్రి పన్నెండు దాకా పనికిరాని వాటిలో చూసి టైం అంతా వృధా చేసుకొని పన్నెండు పన్నెండు అయిన తర్వాత అన్నం ఆ తిని పడుకోవడము, ప్రార్థన వాక్యము లేకుండా, ఆత్మ సంబంధమైన గదిలో రాకుండా శరీర సంబంధమైన గదిలోనే నీ ఎక్కువ టైం స్పెండ్ చేసినట్లయితే తప్పకుండా నీకు మోసం జరుగుతుంది. అందుకే ఎవరు ఈ శరీర సంబంధమైన కోరికలను జయించగలరంటే ఆత్మ సంబంధమైన గదిలో కూర్చోవాలి, వాక్యం చదువుకోవాలి, దేవుని గురించిన వార్తలు వినాలి, ధ్యానం చేయాలి. అనవసరంగా నా టైం ఆ ఫంక్షన్ పోయి రాత్రి పన్నెండు గంటల దాకా అక్కడ నా టైం అంతా వేస్ట్ చేసుకుని వచ్చే కంటే నేను నా ఇంట్లోనే ఉండి నేను ప్రార్థన చేస్తా, రెండు గంటల వాక్యం చదువుకుంటా, నేను అక్కడ టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి ఇంట్లోనే గడిపేవాళ్ళు. దేవుళ్ళరా, ఆత్మ సంబంధమైన గదిలో దేవుడు ఫిక్స్ చేసేస్తాడు, వారిని కాపాడుకుంటాడు. దేవుని ఆత్మ కాపుదల ఉంటుంది. ఈరోజు మనము జాగ్రత్తగా ఆలోచించుదాం. మరి రెండు గదులు ఉన్నాయి మానవుల్లో. నువ్వు ఏ గది ఎంచుకున్నావో, ఎక్కడ నీ టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నావో, నీ ఆధ్యాత్మిక జీవితానికి ఎక్కడ పతనము జరుగుతుందో నువ్వు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని నీకు నీవే ఈ గది నుండి బయటకు వచ్చి ఆత్మ అనే గదిలో కూర్చొని దేవుణ్ణి వేడుకో, తండ్రి ఈ రోజు నుంచి నీ బిడ్డగా బతుకుతా, నాకు సహాయం చేయమని దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. ఈ మాటలు మీ జీవితంలో దేవుడు ఫలింపజేసి మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా దేవుడు మలుచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, కృపగల దేవా, ఈ కొద్ది మాటలు విన్నటువంటి బిడ్డలందరూ హృదయంలో ఫలింపచేయండి. మా హృదయంలో ఫలింపజేసి నీ కృపా కటాక్షంలో ఆశీర్వదించి ముందున్న పనికి సిద్ధపరిచి శరీరం అనే కోరికలను జయించి ఆత్మానుసారమైన కార్యాలు జరిగించుటకు అందరికీ మాకు సహాయం చేయమని, ముందు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord. మరొక దినము కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.